డ్రగ్స్ కేసు విషయంలో ఒక్కొక్క సినీ ప్రముఖులు తమ అభిప్రాయాల్ని, తమ ఆవేదనని, తన బాధని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ సహా నటులు, సహా దర్శకులు వీళ్ళందరి కోసం. డ్రగ్స్ కేసులో సినీ ప్రముఖుల విచారణపై వరుసగా అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. డ్రగ్స్ కేసులో ఎక్సైజ్ సిట్ వరుసగా సినీ ప్రముఖులను విచారిస్తున్న విషయం తెలిసిందే. దర్శకుడు పూరి జగన్నాథ్తో ప్రారంభమైన విచారణ ఇంకా కొనసాగుతూనే ఉంది. గత కొద్ది రోజులుగా డ్రగ్స్ కేసు తెలుగు సినీ పరిశ్రమలో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ డ్రగ్స్ కేసులో పూరి జగన్నాథ్ కీలకంగా మారారు. తెలుగులో స్టార్ హీరోలతో అతి తక్కువ సమయంలో సినిమాలు తీస్తూ టాప్ డైరెక్టర్స్ లో ఒకరిగా పేరు సంపాదించుకున్నారు పూరి. అయితే ఈ డ్రగ్స్ కేసు ఆయనను తీవ్ర ఆవేదనకు గురి చేస్తున్నట్లు కనిపిస్తోంది. మీడియాలో వస్తున్న కథనాలు తనకెంతో బాధించాయని పూరి అన్నారు. ఇక bandla ganesh కూడా దీనిపై స్పందించారు. డ్రగ్స్ కేసు పూరి జగన్నాథ్ చుట్టూ ఈ కేసు తిరుగుతుండడంపై నిర్మాత bandla ganesh స్పందించారు. పూరి జగన్నాథ్తో తనకు చాలా కాలంగా పరిచయం ఉందని, అతను చాలా మంచి వ్యక్తని చెప్పాడు bandla ganesh. డ్రగ్స్ కేసులో వస్తున్న ఆరోపణల గురించి తనకు తెలియదని, కానీ ఇలాంటి ఆరోపణల తర్వాత తిరిగి మళ్లీ సినిమాలు చేసేంత ఏకాగ్రత ఉండదని bandla ganesh చెప్పుకొచ్చారు. అయితే పూరి ఈ కేసు నుంచి కడిగిన ముత్యంలా బయటపడతాడని, ఓ మంచి బ్లాక్ బస్టర్ ను అందిస్తాడని bandla ganesh ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక మళ్లీ రామ్ గోపాల్ వర్మ మరొకసారి ఆయన కూడా ముందుకొచ్చారు. డ్రగ్స్ కేసు పైన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మరొకసారి స్పందిస్తూ బాహుబలి టూ సినిమాతో తెలంగాణకు గొప్ప పేరు వచ్చిందని, ఇప్పుడు ఈ డ్రగ్స్ కుంభకోణంతో చెడ్డ పేరు వస్తోందని ఆయన అన్నారు. ఈ డ్రగ్స్ కేసు హైదరాబాద్ పేరు ప్రతిష్టలను తీవ్రంగా దెబ్బతీస్తోందని అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ ఇంత చెడ్డ నగరమా అని ముంబై ప్రజలు తనను అడుగుతున్నారని చెప్పారు. అకున్ సబర్వాల్ నేతృత్వంలోని సెట్ సినిమా వ్యక్తులపై చేస్తున్న ఈ విచారణ ద్వారా ఏమి వెల్లడి కాదని అన్నారు. ఇక ఈ జీవితం దేవుడిచ్చిన కానుక అని, అలాంటి జీవితాన్ని పాడు చేసుకోవద్దని టాలీవుడ్ హీరోయిన్ క్యాథరిన్ థ్రెసా అన్నారు. గౌతమ్ నందా సినిమా ప్రమోషన్లో భాగంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ సినీ పరిశ్రమలో డ్రగ్స్ వ్యవహారంపై విచారణ జరుగుతోందని తెలుసుకుని, కానీ ఇప్పుడున్న పొజిషన్లో ఏంటో తనకు తెలియదని క్యాథరిన్ చెప్పారు. డ్రగ్స్ వాడకాన్ని తాను తీవ్రంగా వ్యతిరేకిస్తారని చెప్పారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.